అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ బారామాసా అండి దీని పేరు. ఈ పనస వెరైటీ బారామాసా అండి. ఇది మనకి ఇది 2 years మొక్క అండి. ఇది ఈ సైజ్ ప్యాకెట్లు ఏర్పాటు చేసాం. సో ఈ వెరైటీ మీకు అన్లిమిటెడ్ అండి. దీని కాపు, దీనికి వచ్చినటువంటి ఫ్రూట్స్ కూడా అన్లిమిటెడ్. ఒకసారి దీనికి వచ్చిన హీల్డింగ్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇది బారామాసా చెట్టు అండి. ఇది దీనికి ఏజ్ వచ్చేసేసి 4 years అండి. ఇది 4 years చెట్టు అండి. ఇది ఈ చెట్టు ఈల్డింగ్ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఈల్డింగ్ 1 2 3 4 5 6 7 8 9 10 11. సో ఇంకా పక్కన ఉన్నాయి 12 13 14, 14 నుంచి 15 కాయలు వచ్చినటువంటి బారామాసా వెరైటీ అండి. ఇది అన్లిమిటెడ్ అండి. సో ఈ వెరైటీ ఏంటంటే డైలీ కాస్తుందండి. ఇది చూసారు కదా ఎలా ఉందో కాపు. ఇది మనకి సూపర్ వెరైటీ. అండ్ ఇందులో ఇంకో విషయం ఏంటంటే చెట్టు చూడండి ఒకసారి, హెవీ పెద్ద చెట్టు ఏమీ అయిపోలేదండి. చూడు, అది చెట్టు దీన్ని మొత్తం ఆ మాదిరిగా ఉన్న చెట్టు. సో బారామాసా వెరైటీ అంటే లైట్ పింక్, రెడ్ అండ్ గమ్లెస్ ఈ వెరైటీలు పడితే చూసామండి మనం. మీకు చూపించే వెరైటీ ఇదండి. ఇదైతే ఎల్లో వస్తుందండి, ఎల్లో వస్తుంది. ఫ్రూట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసారు కదా, బారామసా వెరైటీ జాక్ ఫ్రూట్ అండి. ఇది నీట్గా మనం ఫామ్ హౌస్లు కూడా వేసుకున్నా కానీ, తోటలు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది రైస్ సోదరులకు కూడా. బిల్డింగ్ చూసారా. ఇంకా మనం పనస మన ఆల్ టైం పనస చూపిస్తాను మీకు. ఆల్ టైం కూడా పెట్టించానండి. ఇదైతే ఇదండి. ఇంకా సంవత్సరానికి ఒకసారి సమ్మర్లోనే తినాలన్న పనస డైలీ తినొచ్చండి కానించి. చూసారు కదా. ఇప్పుడు నేను తీసే వీడియో ఈరోజు జూలై 6వ తారీఖు అనుకుంటానండి. జూలై 6వ తారీఖు అండి ఈరోజు బారామాస. చూసారు కదా. సో ఒక మంచి వెరైటీ. ఇవి కూడా మన ఫామ్లో ఏర్పాటు చేశాను. కంపల్సరీగా వీటిని కూడా తీసుకోవాలని చాలా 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 బాగుంటుంది. సో మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన kadipalanka Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ తెలియజేయండి. చూసారు కదా బిల్డింగ్ మొదలు కూడా హెవీ మొదలు ఏం కాదండి, స్ట్రాంగ్ హెవీ స్ట్రాంగ్ ఏం కాదు, పెద్ద చెట్టు అయిపోయేలాగా ఏం కాదు, సమాన సైజులో ఉంది ఇది. తప్పనిసరిగా మన వీడియోలు అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా తెలియజేయాలండి. సో చాలా చాలా thank you. బారామసా జాక్ ఫ్రూట్ వెరైటీ.